ఆరారా కౌగిలి చేయా.
కావున సమయము చూసి అతని యోచన ప్రకారం సమయమున అతనికి నేను విన్నవిస్తాను. లోనికి వెళ్ళిగా
మంచిగా అడుగు గట్టి, నేను వింటా, నేను గోడ సాటుకుండి వింటా. నువ్వు ఎట్టెట్లా అడుగుతున్నావో నీ సంగతి నేను వింటా.
నేను అడుగుతా పో, నీకెందుకు
కానీ
అడుగుతా పో అమ్మా, అడుగుతా పో.
అప్పటికున్నది అడగకపోతే నీ కథ.
అయ్యా అయ్యారు,
మహారాజా
మీకెవరైనా కొడుకులు బిడ్డలు లేరా స్వామి?
స్వామి,
బంధువులు లేరా? చుట్ట ప్రకాలు లేరా?
ఎవని కొడుకులు, ఎవని బిడ్డలు, ఎవని కోడళ్ళు, ఎవని అల్లుళ్ళు, చేతుల బెల్లం ఉన్నంత వరకే కాకి బలగం.
అవునవును
ఆ బెల్లం పోయినాక ఎవరు దగ్గరికి రారు, దరికి రారు, దగ్గరికి రారు.
అవును
మనం మంచిగా ఉన్నప్పుడే సాగినంత కాలమే సాగుతుంది ఎంతటి వారికైనా.
అవును.
అటు సాగకపోతే మన మాట సాగనప్పుడు మనల్ని ఎవరు కూడా కానరు, ఎవరు దగ్గరికి తీయరు. కొడుకులు ఉన్నారు నాకు, కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, కానీ లాభమే ఉన్నది. నాకు ఈ కుష్టి వ్యాధి లేవగానే ఒక్క బిడ్డ దగ్గర తీయలే, ఒక్క అల్లుడు దగ్గర తీయలే, కొడుకులు కోడళ్ళు మనుమలు కూడా దగ్గరికి తీయలే.
అరే రే రే,
కనీసం మంచినీళ్ళు ముంచి కూడా ఇచ్చే దిక్కు లేకుండా అయిపోయాది.
అబ్బబ్బబ్బబ్బ.
భగవంతుడు నాకు ఈ కుష్టి వ్యాధి రోగం పెట్టిండు. ఈ కుష్టి వ్యాధి రోగంతో కట్టుకున్నందుకు, కట్టుకున్న ఇల్లాలు కాబట్టి చచ్చేంత వరకు భార్య తప్ప మనకు తోడు ఎవరు ఉండరు.
అవును,
భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు, అంతేకాని కన్న కొడుకులు, కట్టుకున్న ఇండ్లు, మేడలు, భూములు, జాగలు, రూపాలు, మనుమలు, మనుమరాలు ఎవ్వరు మన వెంట రారు, ఎవరేమీ లేదు. ఇంకా ముసలితనానికి వాళ్ళు లక్ష రూపాయలు దగ్గర ఉండంటే బెదిరించి కొట్టి తీసుకుంటారు, గుంజుకుంటారు.
తీసుకుంటారు, గుంజుకుంటారు.
పింఛని పైసలు ఏం చేస్తానో లంచోడు కానీ కొడతారు. ఎవని కొడుకులు, ఎవని బిడ్డలు, ఏ బిడ్డలు ఏ కొడుకులు నన్ను అర్చుకోకనే ఈ లోకాల మీద పడేస్తాను.
సరే స్వామి. యోగేంద్ర ఈ వ్యాధి మీరు యోగేంద్ర, ఈ వ్యాధి మీరు యోగేంద్ర, ఏగాతిరే బాబాలే కూసుంటిరో గాని, ఏగాతిరే బాబాలే కూసుంటిరో గాని, వాయి కూడా పూల యోగేంద్ర, ఈ వ్యాధి మీరు యోగేంద్ర, ఏగాతిరే బాబాలే కూసుంటిరో గాని, వాయి కూడా పూల అయ్యా, ఇంత పెను రోగముతో వచ్చావు. ఏ
ఎందుకు తిరుగుతున్నావే బండల్లా?
ఆ వాగీశుడైన బ్రహ్మదేవుడికి బుద్ధి లేదా స్వామి? ఈ వయసులో మీకింత కష్టం పెట్టాలా దేవుడు?
ఏ తడుకొని పడావు?
ఏ గతిరే భవలేగుతున్నారు? ఆ వాగీశుడు ఎట్లా వ్రాసే నిర్దయ చూసి మీపై.
చెప్పమందువా?
అవును స్వామి.
భూగాన పాలన సత్యాశీలా, భూగాన పాలన సత్యాశీలా, భూగాన భోగిభూషణ కృత్యామ గొప్ప మీ అంక,
భూషణ కృత్యమే గొప్ప కుటిలంబోరాగు జయాయి
భోగుభూషణ కృత్యామ్య గొప్ప కుటిలం లాగుతే నొండ నీ యోగమత్యమన్నా భూగాన.
కనకే
ఓ మహారాజా, భూగణ పాలన, ఈ భూమిని పరిపాలించేటువంటి ఘనమైన రాజువు, సత్యశీలుడవు, ఆడిన మాట తప్పనని, ఎవరు ఏది అడిగినా తప్పక లేదనక ఇస్తానని దానకంకణం కట్టుకున్నట్టు.
ఆహా వెంకటాపతి, మరియు కీర్తికాపేక్షించిన పుణ్యప్రభురాలు ఇందుర్తి కనకయ్య పేరు మీద భార్య సారవ్వ గారు, నా
ఆహా ఆ ఆహా ఆ
సారవ గారు
భర్త చనిపోయి స్వర్గం చేరుకున్నాడు, ఆ మరణ వారికి మోక్షం లభించాలని యాభై ఒక్క రూపాయలు చదివించింది.
ఆ ఆ ఆ
ఇంకా సారవ్వ గారే హోలుబల విజయభవ దిగ్విజయభవ
విజయీ భవ, దిగ్విజయీ భవ.
చచ్చిన జీవికి స్వర్గం దొరికి మనున్న వారికి మనశ్శాంతి కలిగి గోవుతో బట్టి గోదావరిది జీవాత్మ పరమాత్మను చేరుకొని పుణ్యలోకాలు చేరుకునుగాక.
దొరికి మరణ వారికి మోక్షం లభించి ఆ భగవంతుడు వారికి అండగా దండగా ఉండి శుభోజయమై చల్లగా వర్ధిల్లాలి. ఇక సారవ్వ గారే విజయభవ.
సారవ గారే విజయీ భవ.
జయా విజయ్ భవ, దిగ్విజయీ భవ.
ఇట్లా వేయాలి మంచిగా యాభై యాభై వంద వంద.
నువ్వు పుణ్యాత్ముడమని నా వ్యాధి ఓడగొట్టుకోవడానికి నీ దగ్గరికి వచ్చానయ్యా.
ఓహో, నా వద్ద ఏదైనా ఔషధం అంటే ఏదైనా మందు ఏదైనా దొరుకుతుందని నా వద్దకి వచ్చారా?
ఈ యొక్క రోగం ఓడగొట్టాలంటే ఎవరి తరము కాదు, ఎవరి వల్ల కాదు. శివ కంచిపురి పట్టణాన్ని పరిపాలించే చిరుతొండ రాజు దానకంకణం కట్టుకున్నాడట. అతని వద్దకి వెళ్ళి నా రోగం ఈ కుష్టి వ్యాధి పోయేటువంటి యొక్క ఆలోచన అతన్ని అడుగుతానని వచ్చానయ్యా.
ఆహా, కోరుడి మీకిష్ట సంపదలు కోరుడి,
సంపదలు
మీ ఇష్ట సంపదలు కోరుడి.
సంపదలు
వారాణ సైంధవ తెరులు భూ అగ్ర,
వారాల సంజావ
వారాణ సైంధవ తెరులు భూ అగ్ర హరంబారంబులు వేరు కోరుడి మీకిష్ట సంపదలు కోరుడి. వారాణ సైంధవ తెరులు భూ అగ్రహారంబురంబులు వేరు చేయగలేడెట్ల. అయ్యా, మీ ఇష్టమైన సంపదలు కోరుకోండి. అగ్రహారములు కావాలా, మల్లు మాణిక్యములు కావాలా,
ఆ ఆహా
ఆహా వెంకటాపతి,
గోవేదిక పుష్పరాగములు కావాలా?
ఆ
తిక్క సమ్మయ్య తిక్క రాజావ పేరు మీద మరి మా తండ్రి మా తల్లి మా చేత తినరారు త్రాగరారు అని మరి బిడ్డ యాభై ఒక్క రూపాయలు చదివించింది.
ఆహా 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 ఆహా
ఆ
చనిపోయిన జీవికి స్వర్గం దొరికి మరణ వారికి మోక్షం లభించాలి కాక మన కోనరావుపేట నివాసి
ఆహా
ఆ
తల్లిదండ్రి పేరు మీద యాభై ఒక్క రూపాయలు చదివించింది.
కేతపాక రమక్క, కేతపాక
రమక్క, గీతపాక రమ.
మన కోనరావుపేట గ్రామ నివాసి.
భర్త పేరు చెప్పిందా?
తల్లిదండ్రుల పేరు తల్లిదండ్రుల పేరు ఇగో భర్త పేరు ఇంకో యాభై తీస్తుందట. ఆగరాదు, నీకు అర్థం అర్థలేదా?
ఆమె భర్త పేరు అంటే అందరికి తెలుస్తుంది. కిష్టయ్య కిష్టయ్య.
అదేనా తల్లిదండ్రుల పేరు ఒక యాభై, ఇప్పుడు మళ్ళీ పోతాన్నా అన్న పేరు మళ్ళీ ఒక యాభై వస్తుంది.
ఇస్తుంది ఇస్తుంది, ఇప్పుడు ఇస్తుంది.
స్వామి కోరుకోండి, మీ ఇష్టమైన సంపదలు కోరుకోండి. తేరులు భూ అగ్రహారంబరం ఆరంభరములు. తేరులు అంటే రథాలు కావాలా, అగ్రహారములు కావాలా, మల్లు మాణిక్యములు కావాలా, నీల గోమేధిక పుష్పరాగములు కావాలా?
రారాజా నాకేలా సంపదలో, రారాజా నాకేలా సంపదలో, రారాజా చెరువులను గ్రహారాలు నాకేలా, చెరువుల సొమ్ముల గ్రహారాలు నాకేలా, దారుటిలో పాల రారాజా.
నాకేలా సంపదలు
ఓ మహారాజా, నేను తొంభై ఏళ్ళ ముసలివాణ్ణి, తొంభై ఏళ్ళ ముసలివాణ్ణి. నాకు సంపదల మీద ఆశ ఎందుకు? నాకు భూములద్దు, జాగలద్దు, అగ్రహారాలద్దు, ధనం వద్దు, ధాన్యం వద్దు.
చంపబడి నా భార్య చేత నా మాంసాన్ని వండించి నీకు పెడతాను స్వామి.
మహారాజా, నీ భార్య మాంసం వద్దు అంటే నీ మాంసం అంటే నీ చేత నువ్వే తల కోసుకుంటావు, నీ ప్రాణం పోతుంది.
అయ్యా నా మాంసం పెడతాను కోసుకుని.
పోయిన తర్వాత నీ భార్య వంట చేస్తుంది, నాకు పెడుతుంది, అప్పుడు నా రోగం పోతుంది.
అవునవును,
అంతేనా?
అవును.
మరొక్క మాట, ధరకధిపతులు మీరు ఏ తరగు వ్రాతబడదారు, ధరకధిపతులు మీరు ఏ తరగు వ్రాతబడదారు, ధరకధిపతులు మీరు.
ఏమి మాట?
కరిముదిన వెముకలు తిననొల్ల, కరిముదిరిన వెముకలు తిననొల్ల చెవ ఉడిగిపోయాయి ఇద్దరిదే సంతలు, ధరకధిపతులు మీరు. మహారాజా,
అయ్యా
నిజమే కానీ ఈ రాజ్యానికి రాజు ఎవరు?
నేనే నేనే
నీవు. ధర అంటే ఈ రాజ్యానికి అధిపతులు మీరు.
నేనే.
మీరు చనిపోయిన తర్వాత రాజు, రాజ్యానికి రాజు లేకుంటే రాజ్యం ఉంటుందా?
ఉండదు.
రాజ్యమే అల్లా కల్లోలం అయిపోతుంది.
అవునవును,
ఒక ఒక గూడానికి ఒక పెద్ద మనిషి ఉండాలి, ఒక కులానికి ఒక మంచి పెద్ద మనిషి ఉంటేనే ఆ కులం విలువ ఉంటుంది.
ఉండాలి. అవును
ఒక ఊరుకు ఒక సర్పంచి ప్రథమ పౌరుడు, గ్రామానికి ప్రథమ పౌరుడు ఒక సర్పంచ్ ఉంటేనే ఆ ఊరుకు విలువ ఉంటుంది.
అవును అవును,
మరి రాజ్యానికి రాజు లేకుంటే రాజ్యం ఏమైపోతుంది?
ఆగమవుతుంది.
దళకధిపతులు మీరు. ఒకవేళ నిన్ను చంపి వంట చేసి పెట్టేది ఉంటే కరి ముదిరిన వెముకలు, నీ ఎముకలు ముదిరినాయి, నీ మాంసం ముదిరింది.
ముదిరిని. ఆహా
నేను ఆ తొంభై ఏళ్ళ ముసలోని, నా పనులు ఊసిపోయినాయి, దవడ పనులు లేవు, అటు ఇగుర్లతోనే తినాలి.
ఆహా
ఆ మాంసం నాకు దంగదు, నేను తినలేను. లేత మాంసం, చింత చిగురు అసంటి లేత మాంసం కావాలి.
లేత చిగురాకు లాంటి మాంసం కావాలా?
కుందేలును కుందేలును కోసుకుంటే ఎట్లుంటుందో కుందేలు మాంసం అటువంటిది కావాలి, లేతది. నువ్వే ఆలోచన చేసుకో. నా నోట నేనానా ఆ పాపం నేను కట్టుకోను,
అంతే, నా శరీరం నా మాంసం నీకు తగ్గదంట.
అంతే మరి. దంగదు. రాజు లేకుంటే రాజ్యమాగమవుతుంది. నువ్వు చచ్చినావు అనుకో, ఈ ప్రజలు ఊకుంటారా?
ఊకోరు.
వాడెవడో ముసలోడట, తొంభై ఏళ్ళు బ్రతికిండు, వానికి బతుకు మీద ఆశ పోలేదా? బతికిన కాడికి చాలదా? మహారాజును చంపుకొని తినేందుకు వాడేవాడని కత్తులు గొడ్డాన్లు గుతుపాలు పట్టుకొని ఉరికెత్తే నేను బతుకుతానా? ఊళ్ళో లేకుండా గెదుముతారు. ఇక్కడ గెదుగుతా మల్లారెడ్డిపల్లి పోయి ఆగేదాకా గెదుగుతారు. నువ్వు నీ మద్దు, నీ మాంసం వద్దుగా,
అరే
నీ భార్య మాంసం వద్దు, నీ మాంసం వద్దు, ఈ ఊళ్ళో ఉన్న పోరగాళ్ళ మాంసం వద్దు.
నా భార్య మాంసాన్ని వద్దన్నాడు, నా మాంసాన్ని వద్దన్నాడు. పరవారిని తెచ్చి పెడతానంటే పరవారిని తిననన్నాడు. ఇక ఏంటి, ఒక్కగానొక్క కొడుకు నా కొడుకు సిరియాలుడే ఉన్నాడు. లేత మాంసము కావాలి అన్నాడు. లేత చిగురాకు లాంటి మాంసము, మెత్తని మాంసము కావాలి అన్నాడు. దానకం కంకణం కట్టుకునే ముందే చెప్పాను, అడగకుంటే మీకు ఒట్టు, ఇవ్వకుంటే నాకు ఒట్టు అన్నాను. ఇప్పుడు మాట తప్పిన వాడిని అవుతానా?
అట్టులైన
ఓం హర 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 శంభో మహేశ్వర. అట్టులైన తమకిందు సుతుగొట్టి పెట్టెదను నిల్లు, అట్టులైన తమకిందు సుతుగొట్టి పెట్టెదను నిల్లు,
హర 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 మహాదేవ శంభో శంకర హర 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 హర.
సుతుగొట్టి పెట్టెదను నిల్లు, అట్టులైన తమకిందు కొట్టు విడచి భ్రమ పెట్టలేక, నా కుట్టు విడచి భ్రమ పెట్టలేక మీ కొట్ట తృప్తి నగునట్టు అటులైన తమ అటులైన తమ స్వామి, ఇక అనుమానమే లేదు. ఒక్కగానొక్క కొడుకు శివవర ప్రసాది, శంకరుని వరాన పుట్టాడు నా కొడుకు, భక్త సిరియాలుడు.
ఆ ఆహా ఆ
నా కన్న కొడుకనే భావాన్ని ఎంతకుండా కడుపు కడుపు పేగును తెంచుకొని, పేగు బంధాన్ని తెంచుకొని జీరో దత్తుడనయ్యి కఠినము లేకుండా కన్న తండ్రిననే భావాన్ని ఎంచకుండా నాకు కొడుకు కాడనుకొని నీ కళ్ళ ముందే నా కొడుకు అయిన సిరియాలుని తల నరికి వాడి మాంసాన్ని చెక్కు చెక్కున తరిగి నీకు తృప్తి తీరా తినిపిస్తాను స్వామి.
ఆ ఆహా
ఈ మాట తప్పేవాడిని కాదు.
ఆహా. ఇప్పుడు కదా నా మనసు నిమ్మల పడ్డది, ఇప్పుడు కుదుట పడ్డది. కానీ మహారాజా, ఇప్పుడు మన ఇద్దరి మధ్యలో మనం మాట్లాడుకునేది ఇద్దరమే.
అవును,
ఇక్కడ నీ కొడుకు లేడు, నీ భార్య లేదు, మంత్రులు సామంతులు ఎవరూ లేరు, మన ఇద్దరి సంభాషణ.
నా భార్య లేదు. అవును, ఎవరూ లేరు. అవునవును.
మరి ఇప్పుడు నా ముందట నువ్వు ఒక్కను ఉన్నావు కాబట్టి ఒప్పుకున్నావు. మరి నీ భార్య వద్దంటదో ఏమో, నీ కొడుకు వద్దంటాడో ఏమో, నీ మంత్రి వద్దంటాడో ఏమో, నీ సామంత రాజులు నీ యొక్క సైన్యమంతా వద్దంటదో ఏమో. ఈ కోరిక ఎక్కడదయ్యా? వద్దు రాజా, ఈ అంటే కోరిక నువ్వు ఒప్పుకోవద్దని దబ్బున ఎవరైనా వద్దని చెప్తే పరావారి మాటలు పడతావా?
వినేవాడిని కాదు.
అంతేనా? గట్టిగా నీసుతో నేడు తినబెట్టద బాబు రేడు, గట్టిగా నీసుతో నాకు తినబెట్టదవా తినబెట్టదవా బాబు రేడు, గట్టిగా నీసుతో నేడు.
తినబెట్టేదావా పూరేడు గట్టిగా నీకు
ఇట్టి మాట నోటంటే తప్పితే, ఇట్టి మాట నోటంటే తప్పితే ఒట్టు సుమా మరి చిత్తము తోడుతా, గట్టిగా నీసుతో నేడు. మహారాజా, నీ కొడుకును వంట చేసి నీ కొడుకును తినబెడతానని నువ్వే అన్నావు, నీ నోట నువ్వే ఒప్పుకున్నావు.
అవునవును,
మరి మళ్ళా ఎవరైనా మధ్యవర్తులు చెప్తే మాట మాట మార్చుకుంటావో ఏమో.
మార్చేవాడిని కాదు, మారేవాడిని కాదు.
నాడు బలిచక్రవర్తికి నాడు బలిచక్రవర్తి వామనునికి దానము చేస్తానంటే శుక్రాచార్యుడు అడ్డుపడ్డాడు. అడ్డుపడి ధర్మధార చేతిలో దారా దత్తముగా ధర్మధార పోస్తే ఆ ధర్మధారకు మాండూకమంటే కప్పై అడ్డం పడ్డాడు. విష్ణుమూర్తి పుల్లతోని ఆ ధర్మధారను పొడిస్తే కన్ను బొడగొట్టుకొని గుడ్డోడైండు. ఇచ్చే దాత ఇస్తాంటే నడమ ఒక్కరు చేరి చెడగొట్టేటోడు వద్దంటాడు.
అవును
ఆగా వద్దనుండికే అట్లాంటివి ఎత్తాయి గండాలు.
అవునవునవును.
బలిచక్రవర్తి మూడు అడుగుల దానం అడిగిండు విష్ణుమూర్తి వామనుడై వెళ్ళి.
విష్ణునారాయణుండు.
నేను ఇస్తానని ఒప్పుకున్నాడు. ఇచ్చేదాత ఇస్తాడు, తీసుకుంటాడు తీసుకుంటాడు.
అవును,
మధ్యలో శుక్రాచార్యునికి ఏమైనా అవసరం ఉన్నదా?
ఏమీ లేదు.
అలా గురువు బలిచక్రవర్తి ఈ దానం నువ్వు ఇయ్యద్దు, వచ్చిన వాడు నిన్ను మోసం చేయడానికి వచ్చిన విష్ణుమూర్తి వచ్చిండు, ఈ దానం ఇయ్యద్దు అని చెప్పిండు.
అవును
ఇచ్చేదాత ఇస్తా అంటే తీసుకుంటాడు తీసుకుంటా అంటే మధ్యలోనికి ఆహా వద్దంటావా అని నా మాట వినవా నేను గురువునని ధర్మధార పడకుండా దారకు కూడా అడ్డం పడ్డాడు.
అవును, కప్పై
కప్పై ధర్మధారకు అడ్డం పడితే విష్ణుమూర్తి తెలుసుకొని దర్భపుల్ల, ఆ దర్భపుల్లను అందులో పెడితే కన్ను పోయింది. కన్ను పొడగొట్టుకుని గుజ్జోడైంది. ఏం లాభం వచ్చింది? ఎవరైనా దాత ధర్మం చేస్తారంటే మధ్యవాడు వద్దనద్దు, అది మనకే పాపం.
అది పాతకం.
మరి నువ్వు దానం చేస్తానంటున్నావు, మరి నీకెవరన్నా మధ్యవర్తులు నీ మనసు మార్చి నీకు ఎక్కురేవులు చెప్పి వద్దంటాడు, వింటావా?
వినేవాణ్ణి కాదు. గిరులెల్లను దొల్లినను, దిక్పతులెల్లను మల్లినను, గిరులెల్లను దొల్లినను, దిక్పతులెల్లను
కాదా?
మళ్ళీ నన్ను
దిక్పతులెల్లను గిరులెల్లను తొల్లినను దిక్పతులెల్లను
ధిక్కారులు.
దిక్పతులెల్లను మల్లినను గిరులెల్లను
పరమభక్తిని చరణయుగ్మముల పరమభక్తిని చరణయుగ్మముల గురుతు నిలిపి నా చిరుతను సంగేద. గిరులెల్లను. గిరులు అంటే గుట్టలే దొల్లడిమ్ము. అష్టదిక్పాలకులు, అష్టదిక్కుల అష్టమందిని ఉంచాడు విష్ణునారాయణుడు దిక్పాలకులు.
ఆహా, దిక్పాలకులు, దిక్పతులు.
ఆ దిక్పాలకులు ఏమొచ్చి చిరుతొండ మహారాజా నీ కొడుకును కోయకు, నీ కొడుకును కోయకు అని అష్టదిక్పాలకులు ఏమొచ్చి నాతో మొరబెడి మొరయిడుకుని వారి మాటను లెక్క చేయకుండా పరమభక్తి నీ చరణ యుగ్మముల నీ పాదాల సాక్షి, ఆ శివుడి పాదాల సాక్షి నా కొడుకును కోసి పెడతాను.
ఆహా,
పరమభక్తి నీ చరణ యుగ్మముల గురుతు నిలిపి నా చిరుతన సంగేద గిరులెల్లను రొల్లినను.
దిక్పతులెల్లను మల్లినను గిరులెల్లను తొల్లినను.
విన్నారా స్వామి? ఇక తప్పేవాణ్ణి కాదు.
సరే, సంతోషము. ఒక్క మాట,
ఏమి మాట?
మరి మేము నాకు వంట చేసి పెడతావు కానీ మేము నియోగి బ్రాహ్మణులము, జంగమయ్యలము.
అవునవును,
అడ్డబొట్టు పెట్టుకునేటోళ్ళేమో జంగమయ్యలు, పొడుగు బొట్టు పెట్టుకునే వాళ్ళు వైష్ణవ అయ్యగారులు అంటారు.
అయ్యగారులు అంటారు, వీళ్ళని జంగమయ్య గారులు అంటారు.
వాళ్ళని అయ్యగారులు అంటారు, మమ్మల్ని జంగములు అంటారు, జంగమయ్య గారులు అంటారు. మేము అన్నం తినాలంటే మాకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి,
అవి ఏమా ఎలాంటి నియమాలో చెప్పండి.
మాకు మడి ఆచారం ఉంటుంది. నేను చెప్పిన ప్రకారంగా వంట చేస్తేనే మీ ఇంట్లో నేను భోజనం చేస్తా.
తప్పకుండా మీరని విధంపకండి.
చెప్పందివా?
చెప్పండి.
నరనాథ విను నీదు నందను స్థానంబు చేయించి కన్నీరు తీయబోక భక్తి నాయడ నుంచి పాలుని ఖండించి మెత్తని మాంసంబు కత్తి దరిగి కురుసాని ఓమ నగర మసాల గసాల నీల గోఘృతమును పాలన మరి, నీల గోఘృతమును పాలన మరి పురుషాని వంటి చొంటి మిరియాలు చంటియు మేపి పిప్పలి చొంటి దాశన చెక్కయు ద్రాక్ష పండు మరియు పరిశుద్ధ పాకంబు నమరజేయు యామములు రెండు మీరిన నదియు నొల్ల భోజనము వల్ల నీ చేతి పూజ వల్ల.
ఖండించి ఆహా, ఏమంటారు స్వామి, ఏమంటారు?
చెప్పందువా?
ఏమనుకున్నా అదే పోతుంది. దాన్ని ఏమన్నా అంటేనే అది
ఓ మహారాజా, నరనాథ విను నీదు నందను, నీ కొడుకును తీసుకురావాలి. కొడుకును తీసుకొచ్చి ముమ్మారు స్నానం చేయించాలి. ఒకసారి స్నానం చేయించాలి.
చేయించి
చేయించిన తర్వాత నిలువెల్ల పసుపు పెట్టాలి పిల్లవానికి. నిలువెల్ల పసుపు పెట్టి పెళ్లి కొడుకుకు పసుపు పెట్టి ఎలా నలుగు వేసి, పెళ్లి కొడుకుకు నలుగు వేసి ఎలా స్నానం చేయించుతారో అగో అలా మంగళ స్నానం చేయించాలి.
పసుపు పెట్టి మంగళ స్నానము చేయించాలి. నా కొడుకు
నిలువెల్ల పసుపు పెట్టి నీ కొడుకుకు స్నానం చేయించి
స్నానం చేయించి
చేయించి కన్నీరు తీయబోక ఏడవద్దు, అయ్యో నా కొడుకును చంపుతాను కదా అని ఏడవద్దు.
ఏడవద్దు, బాధపడద్దు,
నువ్వు కానీ నీ భార్య కానీ ఏడ్చుకుంటూ ఇచ్చినటువంటి దానము ముట్టదు.
ముట్టదు.
కంటి నీరు ఏడ్చుకుంటూ ఇచ్చే దానం ముట్టదు, ఎంగిలి దానం ముట్టదు.
అవును
ఓ పండైనా ఓ ఫలమైనా అన్నమైనా మనం సగం తిని ఇంకొకరికి సగం ఇస్తే అది దానం ముట్టదు.
అవును,
మనం సగం తిని సగం అన్నం ఉంచేది ఒక భార్యకు తప్ప మరి ఎవరికి ఉంచద్దు.
ఎవరు తినరు.
ఎవరికి మనం ఉంచద్దు, అది మనకు పాపం.
అవునవును
మనలోన సగం అర్ధాంగి కాబట్టి ఒక భార్య తప్ప తిని ఉంచిన అంగ ఎంగిలి అన్నము కొడుకులు కానీ బిడ్డలు కానీ తల్లి కానీ తండ్రి కానీ ప్రాణ స్నేహితులైనా కూడా తినద్దు. అది ఎంగిలి దానం అంటారు, అది మనకే పాపం.
అవును,
కంటి నీరు తీసుకుంటా ఏడ్చుకుంటూ ఇచ్చే దానం ముట్టదు.
ముట్టదు.
నరనాథ విను నీదు నందను స్నానము చేయించి కన్నీరు తీయబోక. భక్తి నా మీద ఉండాలి.
భక్తిని ఎడ నుంచి.
నేను జంగమయ్యను కాదు, పరమ శివుణ్ణి శంకరుణ్ణి అని నువ్వు అనుకోవాలి.
అవునవును,
ఇతడు జంగమయ్య కాదు శంకరుడు అనుకోవాలి.
పరమశివుడే అనుకుంటాను. అవును,
భక్తి నా ఎడ నుంచి బాలుని ఖండించి నీ కొడుకును చంపాలి.
చంపి
నీ నీ కొడుకును పరుండబెట్టి నీ భార్య కాళ్ళు రెక్కలు అదిమి పట్టాలి.
అధివి పట్టాలి,
నువ్వేమో ఖడ్గంతో తల నరకాలి.
తల నరకాలి,
తల నరికి మెత్తని మాంసము కత్తి తరిగి, మాంసమును మెత్తని మాంసము కత్తితోని జరగాలి.
జరగాలి.
ఏడు బాండవులు ఏడు రకాల శాఖలు చేయాలి. వెముకల శాఖము వేరే, మెత్తటి మాంసం శాఖం వేరే, గుండె శాఖం వేరే, కాలేయం శాఖం వేరే, కిడ్నీల శాఖము వేరే, పిరిందుల శాఖం వేరే, తల శాఖము వేరే, చర్మము శాఖము వేరే, ఏడు రకాలు తల శాఖము వేరే.
వేరే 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 వేరే. ఆహా, దీన్ని
ఈ ప్రకారంగా ఏడు కుండల ఏడు శాఖలు చేయాలి. ఆ శాఖం చేసేటప్పుడు నూనెతోని పోపు పెట్టద్దు. మనం పోపు పెట్టినప్పుడు నూనె పోయద్దు. నూనె పోతే నేను తినా.
మరేం పోయాలి స్వామి?
కట్టనిది ఈననిది కర్రె ఆవుది పాలు తీసుకొని వచ్చి కాగబెట్టి అందులో నెయ్యి వెన్న తీసి నెయ్యి చేసి నెయ్యి పోసి వండాలి.
కట్టకుంట ఈనకుంట పాలు ఎలా ఇస్తుంది?
ఇస్తుంది. నువ్వు భక్తుని అయితే పరమేశ్వరుని పేరు చెప్పు.
ఆహా, నేను సత్యవంతున్నైతే సరే.
నువ్వు సత్యవంతుని అయితే ఆ కట్టని ఈయనని కర్రావు దగ్గరికి వెళ్ళి పొదుగు కడిగి దేవునికి దండం పెట్టి నువ్వు నిచ్చల భక్తివంతుని అయితే కింద సర్వ పెట్టగానే పాలధారలలో గుర్తాయి.
ఆహా, సరే స్వామి.
ఆ యొక్క నెయ్యితోని పెట్టాలి. అందులో కురుసాని ఓమ, ఓమేయాల. ఓమేస్తే తొందరగా అరుగుతుంది. అందుకనే సకినాలలో ఓమేసుకుంటారు తొందరగా అరగాలని.
అవునవును.
ఓమ వేయాలి. నగరం మసాలా, మాంసము కాబట్టి మసాలా ఘాటు దట్టంగా ఉండాలి.
విశాల దట్టగా ఉండాలి.
నగర మసాలా గసాల వేయాలి. నీల గోఘృతము పాలన మరి నల్లని యొక్క ఆవు నెయ్యి పోయాలి. అందులో మిరియాలు జీలకర్ర వేయాలి, మిరియాలు వేయాలి, పిప్పళ్ళు వేయాలి, మేటి పిప్పళ్ళు.
జీలకర్ర,
అల్లం వేయద్దు, అల్లం వేస్తే కూర రుచి ఉండదు.
పిప్పల్లే, సొంటి సొంటి,
కాదు సొంటి సొంటి తేవాలి. సొంటి తెచ్చి దంచేయాలి. మిరియాలు, పిప్పళ్ళు, మేటి పిప్పలు, సొంటి, దాసిన చెక్క, ద్రాక్ష పండ్లు.
రుద్రాక్ష పండ్లు.
ద్రాక్ష పండ్లు నల్లటి ద్రాక్ష పండ్లు తీయగా ఉంటవి.
అవును.
అవి దినుసు పదాల మసాలా వేసినప్పుడు వేయాలి. వేసి ఈ ప్రకారంగా నాకు కూర చేయాలి, పరిశుద్ధముగా పాకం చేయాలి. ఆ పాకమైన యామములు రెండు మీరిన నదియునల్లా. మేము బ్రాహ్మణులము, ప్రొద్దు ఇటుంటే దినము అటుంటే దినము. నడి నెత్తి మీదికి సూర్యుడు వచ్చినప్పుడు నిక్కసం ఎండ నెత్తి మీద సూర్యుడు ఉన్నప్పుడు మన నీడ మనము దొక్కుకునే సమయాన్ని నేను భోజనం చేస్తాను.
నిక్కసము నిక్కసము. ఆహా,
ప్రొద్దు ఇటు వంగితే తినా, ఇంకా ప్రొద్దు ఇటే ఉంటే తినా, మిట్ట మధ్యాహ్నం తింటా.
నాది నాది
సరే సార్.
విన్నావా? మరియు అన్నము మరి శాకం అంటే ఇలా చేస్తావు, మరి అన్నం కావాలి.
ఇది ఇగో
అన్నం ఎలా వండాలి?
ఏం బియ్యం పెడతావు?
ఏదైనా సన్న బియ్యం తెచ్చి పెడతారు.
సన్న బియ్యాలు, దొడ్డు బియ్యాలు, బాస్మతి రైస్ అవన్నీ నేను తినటోని కాదు.
ఆగు, ఇది నాది.
పార్వతీ పరమేశ్వరుల పంట. మానవుడు నాగలి బట్టి దున్నంది, ఇత్తనం పెట్టంది. దుసవడ్లు దుసవడ్లు ఉంటవి. వాగుల ఎంబడి, ఒర్రెల ఎంబడి దుసవడ్లు మొలుస్తవి.
గదే గదే
ఆ దుసవడ్లను తెంపుక రావాలి. ఆ దుసవడ్లను తెంపుకొని వచ్చి గిరిని పట్టియద్దు, దంచద్దు.
పట్టియద్దు, దంచద్దు, గోళ్ళతోటి.
నీ భార్య నువ్వు మోయి మోచేత పోటు పెట్టి గోళ్ళతోని ఒలవాలి.
ఆహా, ఒలచి
ఒలిచి నాకు అన్నం వండాలి.
బియ్యం తీస్తే అన్నం వండాలి. మరి నీళ్ళు, మంచి నీళ్ళు, గంగా నీళ్ళు తేవాలా?
మంచినీళ్ళు కావాలంటే ఏ గంగల సచ్చినోళ్ళ బొక్కలు కలుపుతారు, శవాల కలుపుతారు, కొట్టు కత్తాయి, ఎన్నో పీనుగలు వస్తాయి, ఎన్నో జంతువులు వస్తాయి. గంగ నీళ్ళు తాగా అలా బొక్కలు కలుపుతారు.
మరి బావిలో తేవాలా?
బావి నీళ్ళు వద్దు, బావి నీళ్ళు వద్దు.
మరి బోరు నీళ్ళు,
అందులో కప్పలు ఉంటాయి, క్రిములు ఉంటాయి, కీటకాలు ఉంటాయి.
బోరు నీళ్ళు తేవాలా?
బోరింగు నీళ్లు సూర్యరాశి మీద ఆకంది, సూర్యుడు నీళ్ళ చూడని నీళ్లు.
సైడ్ సైడ్ కాలువలో తెస్తాం.
వద్దురా. సరే, మరి ఎలాంటి నీళ్లు త్రాగుతారో చెప్పండి స్వామి.
ఎంబడే పడు, నా ఎంబడే పడు.
ఎలాంటి అంటే ఆ మంచు కొండల మీదకి సాయంత్రం వేళ మంచు కొండల మీదకి తెల్లని చలువ దోతులు పట్టుకపోవాలి.
పట్టుకుని వెళ్ళి
సాయంత్రం ఇది ఇటు గుంజాలి.
సాయంత్రం వేళ మంచు కొండల మీద దోతులు కప్పాలి.
కప్పాలి.
తెల్లారేసరికి మంచు కురుస్తుంది. ఆ కురిసిన మంచును ఆ దోతులను తీసుకొని వచ్చి కొత్త కుండల నీళ్లు పిండాలి.
శబాష్,
అవి ఆ నీళ్ళు అయితే నేను తాగుతా.
తప్పకుండా తెస్తాను స్వామి.
ఇవ ఈ ప్రకారముగా వంట చేయి. వంట చేసి నీ భార్య వంట చేయాలి, నువ్వే మాంసం చెక్కు చెక్కున నరకాలి.
నరకాలి.
యామములు రెండు మీరిన పొద్దు మాత్రం పోవద్దు.
సరే స్వామి.
పొద్దు నాకు వేల తప్పిన భోజనం నేను చెయ్య.
మరి ఇక మీరు ఎక్కడ ఉంటారు స్వామి?
నేను గంగా స్నానమునకు వెళ్ళి స్నానం చేసి మడి కట్టుకొని భోజనం వేళకు నేను నా భార్య తయారుగా వస్తాం.
వెళ్ళి చేసి ఆహా ఇక వెళ్ళి రండి స్వామి, వెళ్ళండి. మీరు వచ్చేసరికి నా కొడుకును కోసి మీరు విధముగా ఏడు బాంధవులలో.
మహారాజా, భక్తి తప్పినా ఫలము తప్పదు, ఫలము తప్పినా ముక్తి తప్పదు.
అవును
నీ యొక్క మంచి మనసుతోని నీ కొడుకును చంపి నాకు వంట చేసి పెడితే సాక్షాత్తు పరమేశ్వరునికి శివునికి ముట్టింది అనుకో.
అవును స్వామి, ఇక వెళ్ళండి.